ప్రజాగళం వినిపించడానికి మీ ముందుకొస్తుంది V News, voice of public, ప్రజాపక్షం ప్రజల కోసం.
నమస్తే, నేను కళ్యాణి. ప్రేక్షకులకు ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శివనామస్మరణతో శివాలయాలు మారుమోగాయి. బలిఘట్టంలో స్ఫటికలింగ రూపంలో పరమశివుడు, కళ్యాణపులోవలో పోతురాజుల బాబు గుడి, ధారమట్టంలో శివుని ఆలయం దగ్గర భక్తులు పోటెత్తారు. నర్సీపట్నం మున్సిపాలిటీ బలిఘట్టం గ్రామంలోని రాజరాజేశ్వరి సహిత బ్రహ్మలింగేశ్వర స్వామి ఆలయంలో స్వయంగా దేవతలచే పరమశివుని స్ఫటికలింగం ప్రతిష్ఠించబడింది అని చెబుతారు. ఈ లింగాన్ని బ్రహ్మచే సృష్టించబడి ప్రతిష్ఠించటం వల్ల బ్రహ్మలింగేశ్వర స్వామి అని పేరు వచ్చింది. రావికమతం మండలం కళ్యాణపులోవలో వెలిసిన పోతురాజు బాబు గుడి మహావిశిష్టత కలది. 3 రోజుల పాటు ఇక్కడ శివరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. గొలుగొండ మండలం దారమట్టం మల్లేశ్వర స్వామివారి గుడి వద్ద కూడా ఈ రోజు భక్తులు స్వామివారికి అభిషేకాలు, పూజలు నిర్వహించారు. బలిఘట్టం ఉత్తరవాహిని వద్ద మంత్రి అయ్యన్న దంపతులు, రామలింగేశ్వర దేవస్థానంలో municipal vice chairman Sanyasi Patrudu, chairman Anitha దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగా మేము ఇక్కడ కైలాస గౌరవ నోము తీర్చుకుంటున్నాము. ముత్తైదులందరికీ అమ్మవారికి ఫస్ట్ వాయనం ఇచ్చి మిగతా కుంకుమ పసుపు ముత్తైదులందరికీ వాయనాలు ఇస్తున్నాము. అంటే ఇది 5 కొంచాలు పసుపు, 5 కొంచాలు కుంకుమ. ఎంతమంది ముత్తైదులకు వస్తే అంతమంది కూడా తాంబూలం పసుపు కుంకుమ పంచుతాం దోశలతో తీసి. ఎంత వస్తే అంత, ఎంతమందికి వస్తే అంతమందికి శివరాత్రి సందర్భంగా.
అన్నీ ఉదయం నుంచి చాలా బాగున్నాయి. లైన్లో కూడా చక్కగా వస్తున్నారు భక్తులు కూడా. మేము చెప్పినట్టు విని లైన్లో వస్తున్నారు. అభిషేకం కూడా ఎటువంటి ఆటంకం లేదు.
బలిచక్రవర్తి దీన్ని స్థాపించారని చెప్పేసి ఒక చరిత్ర కలదు. మరి బలిఘట్టం స్థాపించి కూడా ఈ ప్రాంతం అంతా కూడా ఎంతో కొంత అభివృద్ధి చెందింది, అన్ని రకాలు కూడా అభివృద్ధి చెందింది. వ్యవసాయ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ అన్ని రకాలు కూడా ప్రాంత అభివృద్ధి చెందడానికి ఎంతో దోహదపడ్డది. ప్రతి సంవత్సరం కూడా మరి ఇక్కడ గవర్నమెంట్ తరఫున కానీ ఆలయ కమిటీ వాళ్ళు కానీ స్థానిక ప్రజలు కానీ అందరూ సహాయ సహకారాలతో మహాశివరాత్రి కానీ అదేవిధంగా కార్తీక మాసం కూడా ఘనంగా జరుపుకుంటారు. ఈ చుట్టుపక్కల ప్రాంతాలు అందరూ కూడా మరి ఇక్కడికి వచ్చి ఈరోజు దర్శనం చేసుకోవడం మహా ఆనందంగా భావిస్తూ అది ఒక మొదటి నుంచి కూడా మరి ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకుంటే మనకున్న మరి ఆపదలు కష్టాలన్నీ తొలగి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటారని చెప్పేసి ఒక అభిప్రాయం ఉంది. కాబట్టి మరి మా చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడ మహాశివరాత్రికి ఒక చాలా పెద్దగా చేయడం జరిగింది.
ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మలింగేశ్వర రాజేశ్వర దేవారి స్వామివారి దర్శనం ప్రతి సంవత్సరం దేవస్థానం వారి ఆధ్వర్యంలో చాలా చక్కగా ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాగే భక్తులు కూడా చాలా విరివిగా వచ్చి ఈ స్వామివారి అంటే ప్రతి ఒక్కరికి పూర్వకాలం నుంచి నమ్మకంతో కూడినటువంటిది. ప్రతి ఒక్కరు వచ్చి చక్కగా దర్శనం చేసుకొని స్వామివారి తీర్థప్రసాదం స్వీకరిస్తున్నారు. అలాగే భక్తులకి కూడా ప్రభుత్వం పరంగానివ్వండి, ప్రజల పరంగానివ్వండి, దేవస్థానం వారి పరంగానివ్వండి చక్కగా సహకారాలు అందించు ప్రతి సంవత్సరం సాగినట్టే ఈ సంవత్సరం కూడా ఎంతో ఘనంగా ఈ బ్రహ్మలింగేశ్వర వారి దర్శనం చాలా అద్భుతంగా జరుగుతుందండి. వెళ్ళిన వాళ్ళు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చక్కగా చేశారు. ఈ స్వామివారు అంటే ప్రతి ఒక్కరికి నమ్మకం. ఆ నమ్మకాన్ని ప్రతి ఒక్కరు కూడా చక్కగా ఈ స్వామివారి దర్శనం చేసుకుంటేనే ఆ నిదర్శనం కూడా కనిపిస్తుంది. భక్తులకి ఎంతో చక్కగా ఈ నిదర్శనం వల్ల, అందులోనూ శివరాత్రి మహోత్సవం అంటే ఎంతో ఘనంగా చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా భక్తులు విరివిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని పాల్గొని ఆ దేవస్థానం స్వామివారి సన్నిధి చేరుకొని చక్కగా ఆశీస్సులు పొందుతున్నారు.
నిమిత్తం చాలా మంది భక్తులు వస్తున్నాము. మేము కూడా భక్తులుగానే వస్తున్నాము. చాలా మంది స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకుని వెళ్తున్నారు. ఇక్కడ ఏర్పాట్లు కానీ కార్యక్రమం కానీ చక్కగా వాటర్ ప్యాకెట్స్ సుద్ధా అన్ని దేవాలయం వారు అందజేస్తున్నారు.
సందర్భంగా నర్సీపట్నం బలిఘట్టం బ్రహ్మలింగేశ్వర స్వామి గుడి దగ్గర జరుగుతున్నటువంటి యొక్క కార్యక్రమానికి నర్సీపట్నం పుర ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా చాలామంది తరలి రావడం జరుగుతుంది స్వామివారి దర్శనార్థం. అలాగే ఇక్కడ దేవస్థానం వారు కూడా కార్యక్రమాలు నిర్వహించడానికి అయితే కావచ్చు, ఇక్కడ మేనేజ్మెంట్ కూడా చాలా చక్కగా వర్క్ చేస్తున్నారు. కొంతమంది వాలంటీర్స్ కూడా పెట్టడం జరిగింది. భక్తులకి అనుకూలంగా ఉండే విధంగా కొంత వర్క్ చేసినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో నిర్మాణం జరిగే పరిస్థితి ఇక్కడ లేదు. ఎండోమెంట్ వారు దీని గురించి కొద్దిగా ఆలోచించి నెక్స్ట్ ఇయర్ అయినా సరే బాగా చేయాలని ఒక భక్తుడిగా నేను కోరుకోవడం కాకుండా.
నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో గల బలిఘట్టం ఉత్తరవాహిని నది దగ్గర పాకలపాడు గురువు గారి యొక్క ఆశ్రమం మరియు సత్యనారాయణ స్వామి గుడి మరియు శివాలయము ఈ ప్రదేశాల్లో శివరాత్రి సందర్భంగా ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు, ఏఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా భక్తుల యొక్క భద్రతను దృష్టిలో పెట్టుకొని ఘాట్ల దగ్గర ఉమెన్ కానిస్టేబుల్స్ని, ఒక ఉమెన్ ఎస్ఐ గారిని డిప్యూట్ చేయడం జరిగింది. అండ్ then secure లేని ఘాట్ల దగ్గర ట్యూబులతోనే కొద్ది మన లిమిటేషన్స్ అనేవి చెప్పడం జరిగింది. అండ్ then traffic ఇబ్బంది కలగకుండా ట్రాఫిక్ విభాగం కొరకు కూడా నా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈవెన్ స్టాపర్లతోని ఎర్లీ మార్నింగ్ నుంచి వాళ్ళకి మనం మానిటరింగ్ చేస్తున్నాము. భక్తులందరికీ కూడా మనం వాళ్ళకి అవేర్నెస్ చేస్తూ.